ఏంది తిరిగి వచ్చా?
ఇదే
ఇట్రావమ్మా తల్లి, అడగచ్చు, ప్రశాంతంగా వచ్చు.
ఇది కన్నాల
ఏం కాదులే అక్క, నేనేం చేసింది
ఎన్ని ముళ్ళు అమ్మో.
ఏం కాదులే, అవన్నీ నేనేసిన ముళ్ళే నరికి. ఏంది ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళారు?
ముప్పై ఐదు మంది కావాలి జనం. మేమేమో పదముగ్గురమే ఉన్నాం. వేరే వాళ్ళు వస్తానన్నారు, రాలేదు. అందుకని చెప్పానని ఆగిపోయాం. ఇవాళ మాకు అలవాటే, ఫస్ట్ సారి వెళ్ళి తిరిగి వస్తాం.
టైం పావుతక్కువ పన్నెండు అయిందండి. మాకు సార్లు వచ్చి లెసన్ చెప్పారు ఈ వంద రోజుల పనికి. మొహం కూడా కడుక్కోవాలా? కాకపోతే మాకు ఇక్కడ
ఇరు రెండు మూడు పుల్లలు
ఇదా చెట్టేనా?
అంతేనా? ఇరవై అయితే
చాలు, ఎంతకంటే ఎక్కువ ఇరవకూడదండి, ఎందుకంటే రోడ్డు పక్కన చెట్లు నాటింది పెరిగి పెద్ద అయ్యి నీడనిచ్చేదానికి. నాకు బాగా ఆకలి అవుతుంది, ఇంటికి వెళ్ళి మొహం కడుక్కుని తినే ఓపిక లేదు. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి దీన్ని క్లోజ్ చేసేసి ఇంటికి వెళ్ళైతే ఏమంటే
ఏం చెప్పు.
అదే తిందాం.
సరే, పన్నెండు కొట్టేసింది.
పావుదొక్క పన్నెండు అయిందండి. ఇదిగో
మా సార్ వస్తున్నారు,
మీ సార్
వెళ్తున్నారు సార్. ఆగాడు. వద్దండి, మంచి విషయాలు చెప్పారు సార్ గారండి. ఆ చాలా రోజుల తర్వాత కనపడ్డారు, మంచి మంచి విషయాలు చెప్పారని మా ఛానల్కి ఒకసారి హాయ్ చెబుతారని.
అక్కడ తీయాలిగా.
ఎక్కడ మళ్ళీ రేపు రారా?
కాదు, అక్కడ తీయాలి కదా.
ఈసారి తెత్తాలండి.
మంచి మంచి మాటలు చెప్పారు సార్ గవర్నమెంట్ గురించి మీరు. Thank you.
మళ్ళీ ఎప్పుడండి సర్వే? సర్వే
సంవత్సరం చెప్పండి, బాగా చేస్తున్నారు సర్వే వీళ్ళు, బాగా చేస్తారా?
హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్ ఆనందన్నారా?
నువ్వు బడికి వెళ్ళిందని ఎందుకోవచ్చు? తిన్నావా?
వెళ్ళిపో. తినలా? ఇప్పుడు తిన్నా అన్నావుగా.
తింది ఈవిడ గారు కొంచెం బాగాలేదని స్కూల్కి అయితే వెళ్ళలేదండి. Anil అయితే అన్నం తింటున్నాడు.
కూర కూర ఎంత బాగుందని తెలిస్తే పొద్దునే వెళ్ళిపోయాడు, తినేలేవాడిగా.
అది నీ తప్పు. తిని ఇప్పుడు రెండో వరకు నేను చూడు చక్కగా రెండోసారి రెడీగా ఉన్నాను.
ఏమన్నా పన్నెండు పన్నెండు గంటలకి కాకుంటారు, వంద రోజులు పనికి వెళ్ళి అనుకుంటారా?
ఆ మాట నిజమే.
మా బాక్స్ ఓపెన్ చేస్తా.
ఓపెన్ చేసేసాను నాన్న.
రెండో వరుస నువ్వు ఏ కప్పెట్టేదాన్ని
కాదు కూర బాక్స్ మళ్ళీ వేరు వేరు అయిపోతుంది తెల్ల.
పోతుంది. ప్లేట్ తెచ్చుకో. కేక్ వేస్తుందమ్మా, హ్యాపీ బర్త్డే పాడండి. కేక్ ఇవా తిప్పేయే.
ఆహా వద్దు, అంత తినలేను మళ్ళీ. ఇప్పుడే నీళ్ళు తాగాను.
హ్యాపీ బర్త్డే టు యువా.
God bless to you.
అరే May God bless వచ్చింది ఝాన్సీ.
పాటలు మరి అట్టగా పాడేది మేము.
అవును
పడు.
సరే, తొందరగా తిని హోటల్లో అది తీసేద్దామా? ఇగో స్వచ్ఛమైన ఎండాకాలం చూడు, గాలులు.
మా
కమ్మ ఈ పాటికి ఒంటి ఒకటిన్నర తినేది చేలో.
ఒకటిన్నర అయిద్దో రెండు అయిద్దో తెలవదు.
మా మొత్తం
గురకలేక ఇయ్యి.
ఆహా చీలికలు
వేసేసుకో ఒకసారి.
మరి నా గురకేసేయింది.
నేను చేశాను. ఏడ మన మమ్మల్ని తెచ్చిన కలిసినాయేమో.
ఇది చీలిక
చీలిక అవి.
చీలలేదు మరి, బాగానే ఉంది.
నానా అమ్మకి ఏం కావాలో నాకు
మా అన్సే అన్సే ఏడుండవు నువ్వు? పెరుగడం తిను. ఇటు నుంచే ఇల్లు. పలక తీసుకెళ్ళవా? బ్యాగ్ తీసుకెళ్ళవా? బ్యాగ్ పలక బడిలో పెట్టి నువ్వు వచ్చే ఆడికి.
పక్కన వెళ్ళమ్మా.
టైం అయితే మూడు అయిందండి. అన్సీగాడు ఇప్పుడే పడుకుని లేచాడు. కొంచెం వెచ్చగానే ఉంది. ఇది జ్వరం కంటే కూడా ఉడుకు కదా. ఈ ఉడుకు పరిష్కారం ఏంటంటే కొబ్బరి నీళ్ళు. అవునా? మన చెట్టు కాడ అయితే కొబ్బరి నీళ్ళు ఉన్నాయి కదా, అదే కొబ్బరి బోండాలు. యాక్చువల్లీ నేను సురేంద్ర వచ్చాడు, వాడొచ్చి ఇదిగో కొబ్బరి బొండాలు అయితే కొట్టాడు అనమాట. ఇది అదే ఝాన్సీ ఏంది హడావిడి అనేది?
కారం పట్టించి రావాలి.
ఎడా పేర్లపాడు. యాక్చువల్లీ ఆ పేర్లపాడు అంటే మాకు ఎంతో దూరం కదండి, దగ్గరే రెండు కిలోమీటర్లు. మా అక్కని కూడా ఆ ఊర్లోనే ఇచ్చామన్నమాట. నాలుగు కాయలు అయితే మనకు సురేంద్ర ఇచ్చాడు. వీటిని అన్సీ కోసం ఖర్చు పెడదాం. రా తీసురా, చెమ్ము తెచ్చుకోవట.
వచ్చింది.
ఇదిగోండి మన ఇంట్లో మన ఇంటి ముందు కాసిన కాయలు నీళ్లు తాగుతుంటే ఎంత బాగుండిద్దో.
కరెక్ట్ పన్నెండింటికి పడుకున్నా. ఓ స్కూల్ అయిపోయేటప్పుడు
ఫస్ట్ టైం కారం బట్టి నాకు
అటు వెళ్ళి ఎత్తమ్మయ్యా, ఇటు నుంచి బాగా కనపడుతుంది.
ఎట్టతల్ల ఎట్టతల్ల క్యాన్ మూత క్యాన్ కడగాలి.
ఎన్ని రోజుల నుంచి చూస్తున్నారండి మీరు? ఈ గత నెల రోజులు అవుతుంది తీసుకుని.
ఏమన్నా రెండు నెలలు అయిపోతుందా ఇప్పుడు తీసుకున్నాయి.
ఎప్పుడు వేస్తాం మరి?
వస్తున్నా క్యాన్ కడిగి ఎండపోతే
ఈ చెట్టు అండి కాయలు కొట్టింది. ఒక గెల ఉంది మనం చూపించింది చూసారా? అది నిన్న సండే కదా, సురేంద్ర వస్తే వాడు కొట్టాడు అనమాట.
ఆడ మ్యాగీ బోబుల కింద గిబ్బుల కింద అనిద్ది.
సరే కానీ దాని నుంచి చూస్తున్నా నాన్న నువ్వు కూడా కుక్క తాగంటావేమోనని, మరి ఏం అంటలేదు. తాగేసావా? తాగలా? ఉండయా?
పేటి నాకు ఒకటి.
అయినా తాగమనంటావు అనుకున్నానే ఝాన్సీ. దాని నుంచి చూస్తాను ఝాన్సీ, ఒక కుక్క తాగు.
అసలు తాగదు, తాగాలి కానీ
ఏంది కొన్ని కొన్ని తాగా?
వద్దు.
అరే రే రే మొత్తం ఆడండి, మొత్తం తాగి లాస్ట్లో కొద్దిగా నాకు మొహం కాదు కుహం కాదు. తాగు తాగు, కొద్దిగా ఉండే తాగు,
వద్దు.
కొంచెం ముందే. యాపాకులు కూడా వేసి పట్టిస్తావు ఏం ఝాన్సీ?
లేకపోతే తీయాలి. గలగల అంటున్నాయి. గలగల అన్నప్పుడు గలగలమని పట్టియాలి.
మీ ఆవిడ చేతిలో ఎప్పుడు డబ్బులు గలగల అంటాడు చూసా.
మిరగాయలు గలగల అంటున్నాయి ఇప్పుడే. గాజులు కూడా అంటున్నాయి. ఓటి అయినాయి అనుకుంటా మూత అతను.
మా
నాకు ఇస్తున్నాను ఎందుకు? ఏడకి వెళ్ళొచ్చా?
బడికి.
ఎందుకు ఎందుకు వెళ్ళామా బడికి? హలో
బొమ్మలు నిద్రపోయి లేచింది అనుకుంటా.
ఝాన్సీ, పాల ప్యాకెట్లు ఉన్నాయి, కలాకాన్ చేయొచ్చు ఒకసారి.
చెయ్యాలి, ఇంటి దగ్గర ఉన్నప్పుడు చెయ్యాలి.
నీకు ఉండవు అనుకుంటా ఇంటికాడ.
ఉంటా ఆదివారం.
ఇప్పుడు బా
ఇప్పుడు ఉండగా రోజు ఉంటాగా, కాతే అటు వెళ్ళి ఇటు వస్తా పొద్దున్నే సాయంత్రానికి. సరే పా అన్నాడు.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోండి.
ఏందమ్మా?
ఎట్లా గిఫ్ట్
సరే.
సరే
కళ్ళు మూసుకున్నారా?
తెరమని చెప్పలేదుగా, ఇద్దరు కన్నావుగా.
చిక్కి
ఇద్దరికి తాగు, ఇద్దరికి మొక్క
ఆహా ముక్క
మొక్కెత్తా.
అంత నీకు ఏడుతుంది?
మాట్లాడు.
మాస్టర్ ఇచ్చాడా? రోజు అల్బళ్ళ పప్పు చెక్క తెచ్చుకుంటున్నావుగా చిక్కి అని చెప్పా. మీ నాన్న చేత అడిగేది రాదు. ఏం చెప్పా మాస్టర్ అండి thanks అండి, నాకు బోల్ పప్పు చెక్కలు ఇచ్చారని చెప్పు, సరేనా?
ఏ అంత పరీక్ష చూస్తున్నా
ఇవన్నీ మిరకాయలు కదా, గాలికి బోలికి ఏమన్నా వచ్చినాయి ఏమన్నాని.
కానీ కానీ టైం లేదు, కానీ చాలా అయిపోయింది. ధనియాల్లో పోసారు విత్తనాలు. చాలే పద, ఏడదాకా పద.
అమ్మా బాయ్ బాయ్. నుంచోండి,
బాయ్.
లేట్ అయిపోతుంది, లేట్ అయిపోతుంది కాదు, జాగ్రత్త ఇంటికాడ.
జాగ్రత్త జాగ్రత్త మీ ఇంటికాడ, సరేనా? బాయ్. వచ్చేటప్పుడు పాప ఎత్తుకోతా. బాయ్.
ఏంది అంత డిటెక్టివ్గా చూస్తున్నా?
ఏం అసలు రావట్లా, నేనేం పని మీద ఉన్నా, నువ్వన్నా రావాలి కదరా. నీళ్ళు పెట్టి ఒకసారి తడిపితే పెట్టాలి.
ఇప్పుడు కాదులే కానీ అది ఏం మొక్క చెప్పాలిగా.
ఇది చిలకడ దుంప అండి. ఇది మా ప్రియమైన మా అత్తయ్య గారు ఇచ్చారు, అంటే మా చిన్న అత్త వాళ్ళ అక్కాయి అనమాట.
ఈ ఎర్ర చిలకడ దుంపండి, ఇదిగో చూసారా, దీని కాడ ఎర్రగా ఉంటే ఎర్ర చిలకడ దుంప అంట.
ఎప్పటి నుంచో లాగి లాగి అని అంటే అప్పుడే కాదు అప్పుడే కాదు అంది. ఇప్పుడు Anil అటు వెళ్తే ఇచ్చి పంపించింది.
నా ఉద్దేశం ఏంటంటే అండి, ఇదిగో ఇక్కడ వరకు కట్ చేసేసినా వస్తాయేమో అని చెప్పి ఆశ. అంటే ఎక్కడ పెడతా దీన్ని?
వద్దులే కట్ చేయడం ఎందుకు, ఇటు పెడితే అల్లుకుంటే ఇట్లా అల్లుకునిద్ది, ఇంటి మీద అల్లుకోదు,
ఇంటి మీద కళ్ళిస్తావా ఏంది? అటు పెట్టి ఝాన్సీ, ఆ దడంపడి పెడితే అట్లా పాక్కునిద్ది ఖాళీ స్థలం అంతా.
ఎటు ఇక్కడంతా ముడకైపోయిద్ది.
మరి ఎక్కడ అవదా?
ఇది వేరు, చక్కగా ఒక రకంగా వచ్చింది. అది ఆటలు ఆటలోనే అల్లుతు మల్లి చెట్లు ఉండే మళ్ళీ ఆడ
ఆడ ఒకటి పెట్టుకో అమ్మాయి,
రా లైట్ అయితే
పెట్టు. అది కొయ్యలేదుగా ఆకు,
ఇది కొయ్యాలి. ఇట్రా
ఇటు పెట్టి ఝాన్సీ, చివరిని పెడితే ఇటో అటో పాకిద్ది ఎటన్నా ఇటో. దీంట్లో పెట్టు, ఇది దీంట్లో అయితే కొంచెం తడి ఎక్కువగా ఉండిద్ది.
రా పెట్టు అయితే
నేను రాను, కింద దిగు, చెప్పులు ఇచ్చేసి రా. ఆ చెప్పులు కూడా వేసేసావా?
అన్నీ వాడేస్తా.
ఉందే అది ఏరు మొత్తం మునగాల, అంటే బారుగా తవ్వాలి నువ్వు. నీళ్ళు పెడదాం మరి.
నీళ్ళు పెట్టాలి అందుకేగా.
ఇది లేట్ అయింది ఝాన్సీ, నీళ్ళు వచ్చేవరకు. ఇదిగో పట్టుకో, వస్తాయో రావో తెలవదు.
పెట్టాల.
వస్తున్నాయా? స్విచ్ చేయగల వస్తున్నాయే. వత్త బాకు వత్త బాకు. తొమ్మిది గంటల టైంలో ఏంది ఈ పనులు?
ఆగిపోయింది రాట్లా.
రావట్లేదా? వస్తాయి వస్తాయి వస్తాయే. ఎత్తుకుంది. నువ్వు ఏడ తడుపు అమ్మా, ఏడ తడిపి పెట్టి ముందు చూద్దా. గోంగూర కోసేసే అమ్మాయి. మళ్ళీ వచ్చింది ఝాన్సీ తోటకూర. నాయనమ్మ కోసుకెళ్దామన్నా నా.
వంకాయలు ఉన్నాయి కొయ్యవా? ఇప్పుడు కోత్తా
మోటార్ ఆపేసి వస్తే కాయలు కొద్దాం. ఇంకా మోటార్ ఆపేసి వస్తే కాయలు కొద్దాం.
ఇదే
నేను పడతా కానీ
ఝాన్సీ కొద్దిగా ఇట్రా, రెండు అడుగులు వేసి ఇట్రా. ఇటు గోంగూర తడవలేదురా, ఈ గోంగూర తడిపేడా ముదిరిపోయింది గోంగూర, కోసేయాల. ఉందే ఆవాలియా? అయ్యే హైలైట్ అయినాయి అట్లు భలే కనపడుతున్నావు ఝాన్సీ. నీ ఎంత ఉండే ఇంచుమించు పొట్ట కాడక దాటినాయి నీకు. ఉందో చెట్టుకి
పట్టుకో ఇది.
నువ్వు పోతే బాగా లేట్ అయిద్దని నాకు ఎందుకు అనిపిస్తుంది.
నిజమేనయ్యా, పట్టుకయ్యా. నేను అదే అనుభవతున్నా.
చూపించు. ఆకు ఆకు ఆకుది
ఇదిగో thanks.
ఇక ఎటు ఉంది ఒకటి కొయ్యాలి దీన్ని.
అదొద్దు అదొద్దు, చిన్నది అది వద్దు.
ఏ చిన్నదేం కాదు సరిపోయింది, పెద్దగానే ఉంది.
ఎందుకు పెరిగేదాన్ని కోసుకుంటాం? ఇదయ్యి లైట్ కళ్ళు కానీ రావట్లేదా? ఏ నిన్న కోసి పంపించేసరికి తెలియదు.
ఎవరికి పంపించా?
ఈ అమ్మమ్మ గాను మిమ్మల్ని పంపించా.
ఇంకేడుండే ఇంకా లేవు మరి. అది ఆడ ఉంది, అవకాడ ఉండే చూడు.
అయ్యో ఇదిగో
ఇది ఇది పైన చూడు ఒకటి.
పోయి
ఇగో హెడా
పోయి
ఏ ఇంకేడ చూడు ఒకటి. ఇంకొండ ఎటు కింద ఉంది చూడు ఒకటి. అవి అవి చూడు, అవి రెండు.
ఏడా ఇయ్యా ఇయ్యనా?
అదా
ఆహా అయ్యద్దు. ఇటే ఇటే అవునా?
లేదా అది ఆడ చూడు, ఆడ చూడు, అది అది అదిగో.
ఇదా? ఆహా
ఇటు చూడు,
అర కేజీ కాయలు వచ్చేసినాయి.
అర కేజీ కాయలు వచ్చినాయి అప్పుడే.
ఇటే లైట్ కళ్ళు కానీ రావట్లేదని.
ఇగో కొయ్యి సరిపోయిందిలే, కొయ్యి అమ్మాయి పట్టుకో.
నువ్వే కొమ్మిరి చేసావుగా.
ఆకలి పోతాయిలేరా.
ఇటు వద్దు వద్దు వద్దు, అవి ఇంకోసారి కొత్తాయి మళ్ళీ.
పోయినా
కాకపోతే సరే లైట్ అయితే ఉన్నాయి కనబడతాయి.
లేవు లేరా, జరుక్కుంటారా జరుక్కుంటారా ఇటు. ఈ రెండు రా, ఇగో వేసేస్తా దీన్ని.
అదే ఇటు దీన్ని
దాన్ని ఏది పైకి లేపు దాన్ని,
ఇది ఏడు నుంచి వేయాలి.
ఎట్టగనా కింద దింపు, కింద దింపు.
ఇక పోయి
నువ్వు కింద పెట్టు, అటు పెట్టు. లేవు లేక అయితే
ఏంది లాస్ట్ చెట్టుకు వచ్చేసాము అప్పుడే.
అయ్యో ఇగో ఆడండి చూడు, రెండు ఉండే చూడు. అవి లాస్ట్ చెట్టుకి ఎన్ని చెట్లు ఉన్నాయి ఏంది అయ్యేగా.
ఏ కాయలు సరిగ్గా రావట్లేదు.
నువ్వు కొయ్యట్లేదుగా, వచ్చినట్టు కూడా సరిపోతాయి.
అయ్యా రేపు పిల్లలు లేచేసరికి వద్దొద్దు, ఇంకోసారి కొత్త చాలైనా పచ్చన పప్పు వేసి వండుతా.
ఇగో ఇది కొయ్యొచ్చు ఇది.
అవ్వ కావాలి.
ఎన్ని కాయలు వచ్చినాయి? ఒకటి రెండు నాలుగు ఏడు.
ఏడు పైకెక్కి నీ చెప్పులు ఆడని వేసుకొచ్చుకోయ్యా.
నేను వేసుకురావాలి, నువ్వు వేసుకొచ్చు, వేసుకెళ్ళు. నేను రాను, వెళ్ళిపోతున్నా.
ఆగు, ఈ కర్రలు ఆడ తీసేయి.
తీద్దాం రేపు. హలో, కారం సంగతి చెప్పలేదే, మర్చిపోయా.
కారం తీసుకొచ్చానండి. కాకపోతే దాంట్లో మనం వాడుకునే దాన్ని బట్టి కొద్ది కొద్దిగా అంత కారం తీసుకుని చిన్నుల్లిపాయలు పసుపు కలుపుకుందామని అక్కడ నేనేమి వేయలేదన్నమాట. ఇంటికాడ కలుపుకోవాలి, అది కూడా ఒకరోజు చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే కూర అయితే అత్తయ్య మళ్ళీ ఇంకో ఫోన్ పంపించిందండి. దానికాడ ఇందాక కోసాడు Anil, దాంట్లో అయితే వేసేసాను నేను. కూర ఆల్రెడీ ఉడికిపోయింది, అన్నం ఉడుకుతుంది. ఇక తినేసేసి పెందలాడి పడుకోవాలి, మళ్ళీ పొద్దునే లేచి పని అయితే చేసుకోవాలి.
ఉందో లేదో తెలియని పనికి.
ఉంది, ఇందాక కూడా ఫోన్ చేసింది, వంద బుల్లత్త ఫోన్ చేసింది.
రాజేష్ కూడా అడిగా, నాకు తెలియదు అన్న మరి అన్నాడు. బా స్మెల్ అదిరిపోయింది. పెట్టి
వాసన పోయి ఓ తీసి పెడతారేంది.
ఏహే చూడండి ఒకసారి. అబ్బా కమ్మన వస్తుంది. ఎన్ని రోజులు వచ్చింది ఇది ఒకసారి లేపు లేపు. ఎక్కడ దాకా ఉంది?
అదే వాడుకునే దాన్ని బట్టి ఉండిద్ది
రెండు నెలలు వచ్చిందా?
అంతే.
సంవత్సరం పొద్దున్నాక.
అప్పుడు బోల్డ్ మిరగాయలు కావాలి. చూసారు కదండి, చాలా అంటే చాలా విషయాలు చాలా పనులు అన్నీ చూపించాడని అనుకున్నాను. చూపించావా? ఏమట్ట అంటున్నాడు మరి తెలియదు, చూపించడని నేనైతే అనుకుంటున్నాను.
నేనేం చూపించాను? పొద్దున్న నువ్వు వస్తావే చూపించా.
టైం అయితే పదింబావు అయిపోయిందండి, నిద్ర చేసింది. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.